నిన్న వచ్చినటువంటి ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ చూస్తే మరిన్ని అనుమానాలకి, మరిన్ని ప్రశ్నలకి తావు ఇచ్చే విధంగా ఉన్నదనేటువంటిది ప్రజల్లో, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజల్లో వస్తున్నటువంటి ఒక పబ్లిక్ ఒపీనియన్. రెండు రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది ప్రజలు చాలా అనుమానాలకి, ప్రశ్నలకి తావిస్తుంది ఈ ఇన్వెస్టిగేషన్ అనేటువంటిది మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా గుడ్ ఫెయిత్లో, అదేవిధంగా కాన్స్టిట్యూషన్ మనకు కల్పించినటువంటివి, అలాగే Supreme Court time to time ప్రజలకు ఇచ్చినటువంటి హక్కులను పరిగణలోకి తీసుకుని ఈ విషయాలకు సంబంధించి ప్రజలలో, మరీ ముఖ్యంగా రాష్ట్ర రెండు రాష్ట్రాల తెలుగు ప్రజల్లో ఎదురవుతున్నటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు, అనుమానాలు స్పష్టత, క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం స్టేట్ మీద ఉంది అనేటువంటి అంశాలను మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. ఎందుకంటే పాపులర్ ఒపీనియన్, ప్రజలు ఏ విధంగా ఈరోజు మాట్లాడుతున్నారంటే ఇన్వెస్టిగేషన్ అనేది ఫెయిర్ అండ్ ట్రాన్స్పరెంట్గా జరగలేదు, కంప్లీట్గా కాంప్రమైజ్ అయిపోయింది అనేటువంటి ఆలోచన ప్రజలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి చాలా క్వశ్చన్స్ రేజ్ అవుతూ ఉన్నాయి దీనిలో. యాక్చువల్గా there are doctrine of criminal investigation principles అనేటువంటివి ఉన్నాయి. దాని ప్రకారంగా బ్రోకెన్ చైన్ అంటే క్రిమినల్ చైన్ అనేది ఎక్కడో ఒక చోట బ్రేక్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. అంటే ఒక క్రైమ్ జరుగుతున్నటువంటి సమయంలో ఆ ఈవెంట్ మొదలైనప్పటి నుంచి చివరి వరకు ఉన్నటువంటి ప్రతి ఈవెంట్ని కూడా లింక్ చేయాల్సిన అవసరం ఉంది. సో దాని ఆ బ్రోకెన్ చైన్ లింకింగ్ అనేది జరగకుండా ప్రతి డాట్ని ఒకదానికొకటి కనెక్ట్ చేసి కంప్లీట్గా ఎస్టాబ్లిష్ చేయకుండా ఇన్వెస్టిగేషన్ని పూర్తి చేయడానికి వీలు లేదు, ముగించడానికి వీలు లేదు, కేసుని క్లోజ్ చేయడానికి వీలు లేదు. అది మనకి క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్ చెప్తున్నటువంటి అంశం. అయితే ఇక్కడ మనకి కొన్ని ఇన్వెస్టిగేషన్ సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ ఈ ఈ క్రిమినల్ లా ప్రొసీజర్స్ ఏమున్నాయి అనేటువంటి దాన్ని నేను ఒకటి రెండు మీకు చెప్తూ చెప్తాను. ఇప్పుడు if the law enforcement fails to prove who had evidence at a specific time, the chain is considered broken. అంటే ఎక్కడైనా సరే ఎవిడెన్స్ అనేటువంటిది పక్కాగా చూపించకపోతే ఆ చైన్ ఆఫ్ ఈవెంట్స్ బ్రేక్ అయినవి అనేటువంటిది మనకి లా చెప్తూ ఉంది. ఫండమెంటల్ రూల్స్ ఆఫ్ క్రిమినల్ ఇన్వెస్టిగేషన్లో ఏం చెప్తుందంటే there is a Locard's exchange principle. Every every contact leaves a trace. అంటే ఈ ఈ ఎంటైర్ యాక్టివిటీలో ఎక్కడెక్కడైతే కాంటాక్ట్స్ ఉన్నాయో ప్రతి కాంటాక్ట్ కూడా ఒక ట్రేస్ ఉంటుంది, ఇస్తుంది. అది ఎలాగంటే ఒక ఒక something it will leave and something it will carry, అది లోకర్ట్స్ ప్రిన్సిపల్. సో ప్రతి కాంట్రాక్ట్లో కూడా ఏదో ఒక అంశం తెలుస్తుంది, అలాగే ఏదో ఒక అంశం వాళ్ళు క్యారీ చేస్తారు. బట్ అట్లాంటి అంశాలు ఏవి కూడా ఈ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు ప్రస్ఫుటంగా చెప్పడం జరగలేదు. అందువల్ల if cri in criminal law a broken chain refers to breach in chain of custody of evidence. అంటే మీనింగ్ ఏంటి? That means evidence has been compromised, its integrity is questionable. So అంటే ఇన్వెస్టిగేషన్ జరిగినటువంటి విధానం ఈరోజు క్వశ్చనబుల్గా తయారైంది అనడానికి మనకి క్రిమినల్ లా ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు చెప్తూ ఉంది. అంతేకాదు, మనము డిజిటల్ ఎరాలో ఉన్నాము. I transparent అంటే ఐతో చూడగలిగినటువంటి పరిస్థితిలో ఉన్నాం. గతంలో బుక్ మార్క్స్ చూపించి, చట్టాలు చూపించి, పుస్తకాలు తెరిచి ఆ పర్టికులర్ లైన్ అని బుక్ మార్క్స్ చూపించేటువంటి ఎరా వేరు, ఇప్పుడున్నటువంటి ఎరా వేరు. ఈ ఎరాలో ప్రతిదీ కూడా డిజిటలైజ్ అయ్యి ఐ ట్రాన్స్పరెంట్గా ఉన్నటువంటి పరిస్థితిలో ఎందుకని ప్రతి అంశాన్ని, అంటే ఇక్కడ ఎవ్రీ డాట్, హైదరాబాద్లో బయలుదేరారు, పలు చోట్ల హైదరాబాద్ నుంచి చౌటుప్పల్, చౌటుప్పల్ నుంచి సూర్యాపేట, కోదాడ, ఇలా కీసర, విజయవాడ, పొట్టిపాడు, ఇట్లా అనేక రకాలైన ప్రాంతాల నుంచి వెళ్ళినప్పుడు ఎంటైర్ చైన్ ఆఫ్ ఈవెంట్స్ని డాట్ టు డాట్ ఎందుకు లింక్ చేయలేదు? Without linking every dot, without linking every chain, investigation is not complete అని లా చెప్తుంది. మరి ఇలాంటి సందర్భంలో బ్రోకెన్ చైన్ లింకింగ్ చేయకుండా కేసు క్లోజ్ చేశామని ఎలా చెప్తున్నారు అనేటువంటిది మొదటి అంశం. అలాగే సైకలాజికల్గా కనుక గమనిస్తే ఇప్పుడు మీరేం చెప్పారు? డ్రంక్ అండ్ డ్రైవ్లో సెల్ఫ్ యాక్సిడెంట్ చేసుకుని చనిపోయారని చెప్తున్నారు. మరి సెల్ఫ్ యాక్సిడెంట్ చేసుకుని చనిపోయినప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ అన్నప్పుడు సైకలాజికల్ అనాలిసిస్ అనేటువంటిది కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. అసలు ఈ ప్రవీణ్ కుమార్ పగడాల అనేటువంటి వ్యక్తికి డ్రింకింగ్ హ్యాబిట్ ఉందా? ఉంటే ఎలా తాగుతారు? అంటే అప్పుడప్పుడు తాగుతారా, రెగ్యులర్గా తాగుతారా? ఒకవేళ అలా రెగ్యులర్గా తాగే వ్యక్తి అయితే మరి గతంలో ఏ విధంగా ఈ లిక్కర్ కొనుక్కునేవాళ్ళు? రకరకాల బ్రాండ్స్ కొన్నారని మీరు చెప్పారు. ఏ ఏ బ్రాండ్స్ కొనేవాడు ఆయన? ఏ బ్రాండ్స్ తాగేవాడు ఆయన? ఆ బ్రాండ్స్ ఎక్కడి నుంచి కొనేవాడు? దానికి పేమెంట్ ఏ విధంగా జరిగేది? ఇప్పుడు చిల్లర కొట్టుల్లోకి వెళ్ళి ఫోన్పేలో చేసినట్టుగా చూపిస్తున్నారు. ఒకవేళ అతను డ్రంకర్డ్ అయితే, రెగ్యులర్గా తాగే వ్యక్తి అయితే, రెగ్యులర్గా తాగే వ్యక్తికి బ్రాండ్ స్పెసిఫిసిటీ కూడా ఉంటుంది కదా. మరి ఏ బ్రాండ్లు తాగేవాడు, ఆ బ్రాండ్స్ ఎక్కడ కొనేవాడు, దానికి పేమెంట్ ఏ విధంగా చేసేవాళ్ళు? ఫోన్పేలో చేసేవాళ్ళ, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ద్వారా చేసేవాళ్ళ? మరి బ్యాంక్ స్టేట్మెంట్ ఎందుకు తీయలేదు? తన యొక్క జీవన విధానాన్ని మీరు ఎందుకు పరిగణనలోకి తీసుకుని దానిని మీరు చూపించలేదు? ఎందుకనంటే కేవలం నాలుగైదు షాపులకు వెళ్ళి చిల్లర కొట్లో కొన్నటువంటి అంశాన్ని చూపించి తాగేశాడు, తాగేసి సెల్ఫ్ యాక్సిడెంట్ చేసుకున్నాడు అని చెప్తున్నారు. మరి అంతేకాకుండా మీరు ఏం చెప్తున్నారు అని అంటే ఒక ఈవెంట్స్ని ఒకదాని తర్వాత ఒకటి చెప్పుకుంటూ అలా చెప్పుకుంటూ పోతూ కంక్లూజన్స్ ఇచ్చేస్తున్నారు. అంతేగాని కనెక్ట్ కనెక్టింగ్ లింక్స్ ఇవ్వడం లేదు. ఒకదానికొకటి కనెక్షన్, కనెక్షన్ నుంచి క్యాస్కేడింగ్, క్యాస్కేడింగ్ నుంచి కంక్లూజన్ అనేటువంటి రాకుండా చెప్పడం, కంక్లూజన్ ఇవ్వడం, చెప్పడం, కంక్లూజన్ ఇవ్వడం అనేటువంటిదే దీనిలో మనం చూసాం. అందువల్లే ఇన్ని ప్రశ్నలు అరైజ్ అవ్వడానికి అవకాశం వచ్చింది. మరొక అంశము, అసలు అతని యొక్క హ్యాబిట్స్ ఏంటి, బ్యా బైక్ ఎందుకు నడిపారు? ఇప్పుడు నాలుగు వందల యాభై ఇంచుమించు యాభై కిలోమీటర్లు సింగిల్ హ్యాండెడ్గా డ్రైవ్ చేసుకుని రావాలని ఎందుకు అనుకున్నారు? అంటే గతంలో ఈయన బైక్ నడిపేవాడా, నడిపితే ఏ విధంగా నడిపేవాడు, తన అటైర్ ఏంటి, ఒక్కరే వెళ్ళేవారా లేకపోతే కలిసి వెళ్ళేవారా, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ ఉన్నాయా, ఉంటే అసిస్టెన్స్ ఉంటుందా, సింగిల్గా వెళ్తారా, ఇట్లాంటి అంశాలు ఏవి కూడా మీరు చేయలేదు. ఎందుకనంటే there is a law called res gestae. So it's a Latin form. Res gestae అంటే facts and statements that are closely connected to the event. So ఇప్పుడు మనకి ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఏం చెప్తుందంటే రెస్ గస్టేని కన్సిడర్ తప్పకుండా కన్సిడరేషన్కు తీసుకోవాలి. సో దానిలో ఏము ఏం చెప్తున్నారు ఇప్పుడు, principles of res gestae is embodied in section six of the Indian Evidence Act eighteen seventy two. So ఇది తప్పకుండా తీసుకుంటే దీనిలో మనకి ఏమవుతుందంటే trustworthy and admissible issues మనకు వస్తాయి. ఇక్కడ trustworthy and admissible proofs, evidences ఏమీ కూడా అక్కడ చెప్ప చెప్పినటువంటి పరిస్థితి లేదు. అసలు తన తన యొక్క జీవన లైఫ్ స్టైల్ ఏంటనేది చెప్పలేదు. అతను తాగుబోతా తిరుగుబోతా అట్లాంటి అంశాలు ఏవి కూడా రాలేదు. కానీ ఒక క్యారెక్టర్ అసాసినేషన్ అనేది తాగి చనిపోయాడు అనేటువంటిది మాత్రం, అంటే పదే పదే తాగాడు, తూలాడు, చనిపోయాడు, తాగాడు, తూలాడు, చని ఇదే చెప్తున్నారు తప్ప దానికి కొరాబరేటివ్ ఎవిడెన్సెస్ ఏవి కూడా ఎక్కడా కూడా ప్రీవియస్ హిస్టరీని బట్టి, లైఫ్ స్టైల్ని బట్టి రెస్గస్తే అనేటువంటి దాన్ని మీరు కన్సిడరేషన్లోకి తీసుకోలేదు. Circumstantial evidence of a state of mind అది మనకి రెస్గస్టేలో వస్తుంది. ఆ circumstantial evidence of state of mind గురించి ఎక్కడ కూడా మీరు చూపించినటువంటి పరిస్థితి లేదు. అలాగే ఇప్పుడు ఇప్పుడు doctrines doctrine of principles of criminal investigation అనేటువంటిది కూడా ఉంది మనకి. నేను ఇప్పుడు అందులో ఉన్నటువంటి ప్రొవిజన్స్ కూడా నేను ఒకటని చెప్తాను. If law enforcement fails to prove who had the evidence at a specific time, the chain is considered broken. So ఎప్పుడైతే ఇది కనెక్టివిటీ మిస్ అయిందో, చైన్ బ్రోక్ అయింది, బ్రేక్ అయింది అనేటువంటి పరిస్థితి ఒకటైతే, మనకి రెసిస్పా లాకిటర్ అనేటువంటి ఒక ప్రిన్సిపల్ ఉంది. అంటే ఫ్యాక్ట్స్ స్పీక్స్ ఫర్ దెమ్సెల్వ్స్, అంటే నిజాలు తానుకు తానుగా తెలుస్తాయి, చెప్తాయి. ఇక్కడ intact nature of the bike and helmet చాలా చాలా డౌట్స్ని, క్వశ్చన్స్ని రైజ్ చేస్తుంది. అలాగే ఇప్పుడు డాక్ట్రిన్ ఆఫ్ పేరెంట్స్ ప్యాట్రీ అనేటువంటిది ఒకటి ఉంది. అంటే అదేంటంటే, the state acts as a guardian of the people and it is duty of the state to protect the rights the individuals in the state. So అలాంటి పరిస్థితిలో ఎస్పెషల్లీ సస్పిషియస్ డెత్స్ ఉన్నప్పుడు it's state's duty to properly investigate and bring out the facts. So అది డాక్ట్రిన్ ఆఫ్ పేరెంట్స్ ప్యాట్రీ చెప్తుంది. అలాగే డాక్ట్రిన్ ఆఫ్ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంది. దీని ప్రకారంగా where there is a suspicious foul of play in deaths, concerned citizens or organizations can approach the court for a for seeking justice. అంతేకాకుండా డాక్ట్రిన్ ఆఫ్ లోకస్ స్టాండి అనేది ఉంది. దీని ప్రకారం which allows non family members or organizations to seek intervention in the cases of suspicious deaths. అదేవిధంగా unexplained injuries strongly suggest external involvement in death. ఇవన్నీ కూడా మనకి doctrines and principles of criminal ఇన్వెస్టిగేషన్లో ఉన్నటువంటి అంశాలు. అంటే ఇక్కడ అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇష్యూస్ ఈ సబ్జెక్ట్లో చాలా కనిపిస్తూ ఉన్నాయి. అవి ఎక్స్టర్నల్ ఇన్వాల్వ్మెంట్ ఉంది ఈ డెత్లో అని చెప్పడానికి మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి అంశాలు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో మీరేం చెప్పారు? యాక్సిడెంట్, అది కూడా సెల్ఫ్ యాక్సిడెంట్, ఎవరు గుద్దలేదంటున్నారు, ఎవరు తోయలేదంటున్నారు. మరి అలాంటప్పుడు సెల్ఫ్ యాక్సిడెంట్ జరిగింది. సెల్ఫ్ యాక్సిడెంట్ జరిగితే మరి ఇంపాక్ట్ స్టడీ ఏమైనా చేశారా? స్టడీ చేసి ఏమైనా దానికి సంబంధించినటువంటి సైంటిఫిక్ ఎవిడెన్స్ మీరు తీసుకొచ్చారా? చాలా సిస్టమేటిక్గా చెప్పాం, హై టెక్నాలజీ వాడు, లేటెస్ట్ టెక్నాలజీ వాడడం, వెరీ గుడ్, వాడాలి. కానీ ఎక్కడ చూపించారు? ఫర్ ఎగ్జాంపుల్ బైక్ ఎలా పడింది? రైట్ సైడ్ పడింది. సో ఇప్పుడు ఇండియాలో డ్రైవింగ్ అనేటువంటిది ఎలా జరుగుతుంది? మనం లెఫ్ట్ సైడ్ వెళ్తాం, మన క్యారేజ్ వేస్ అన్నీ కూడా లెఫ్ట్ సైడ్ ఉంటాయి. సో ఎప్పుడూ కూడా ఇండియాలో జరిగినటువంటి బైక్ యాక్సిడెంట్స్ కనుక మీరు పరిశీలన చేస్తే అది లెఫ్ట్ సైడ్ పడుతుంది, రైట్ సైడ్ పడదు. ఎందుకంటే మన వెహికల్స్ అన్నీ కూడా డిజైన్ అయ్యి ఉన్నాయి. అదే అమెరికా, యూరోప్ లాంటి దేశాల్లో వాళ్ళు రైట్ సైడ్ క్యారేజ్ వేలో వెళ్తారు, మనం లెఫ్ట్ సైడ్ క్యారేజ్ వేలో వెళ్తాం. వెయిట్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. మీరు చెప్పినట్టుగా బైక్ గాల్లోకి ఎగిరితే, ఎగిరిన బైక్ అంటే నీరు పల్ల మెరుగు నిజం దేవుడు ఎరుగు. సో నీరు ఎప్పుడు పల్లానికి వెళ్తుందా, పైకి వెళ్తుందా? సో నీరు పల్లానికి వెళ్ళ వెళ్ళినట్టుగానే వెయిట్ ఎటు ఉంటే అటువైపు పడుతుంది. మరి లెఫ్ట్ సైడ్ ఉండే బైక్స్కి గాల్లోకి ఎగిరినప్పుడు తన బరువుకు తాను ఆ వైపు పడుతుంది, కానీ రైట్ సైడ్ ఎలా పడుతుంది? రెండోది, అది దానికి మడ్ గార్డ్స్ కూడా ఉన్నాయి. మరి ఆ మడ్ గార్డ్స్ బాడీ మొత్తం మీద బైక్ పడినప్పుడు ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేయలేదు ఆ బాడీ మీద, ఏ రకమైనటువంటి మడ్ గార్డ్ ఇంజురీస్ కూడా అక్కడేం కనిపించడం లేదు. హెల్మెట్ ఏమో ఇంటాక్ట్గా ఉంది, గ్లాసెస్ ఇంపాక్ట్ ఇంటాక్ట్గా ఉన్నాయి, మాస్క్.
ఫస్ట్ మినిట్ నుంచి లాస్ట్ మినిట్ వరకు ఉన్న మాస్క్ చిన్న గీత కూడా పడలేదు, చిన్న చినుగు కూడా లేదు. మరి ఏ విధంగా చెరగకుండా యాజ్ it ఈస్గా అక్కడ పెట్టబడి ఉంది? మీరేమంటారు? బొక్కబారులుగా పడ్డారు, బైక్ ఎగిరి మీద పడింది. మరి బొక్కబారులుగా పడి ముఖానికి గాయాలైతే మరి ఇప్పుడు వెల్లకిల్లా ఉన్నాడు కదా, వెల్లకిల్లా ఉన్న వ్యక్తి మీద బైక్ ఎట్లా వచ్చి పడింది? ఈ ఈ ఈ రకమైనటువంటి స్టడీస్ ఏవి కూడా ఇంపాక్ట్ స్టడీస్ ఏం మనం చేయలేదు. ఇప్పుడు మనం ఫిజిక్స్ కానీ అరిథమెటిక్స్ కానీ చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ అంశాల మీద అవగాహన ఉంటుంది. అంటే బీకామ్ ఫిజిక్స్ కాదు, ప్రాపర్ ఫిజిక్స్ చదివినటువంటి వాళ్ళకి. సో దానిలో ఏం చెప్తుందంటే మనకి టైము, డిస్టెన్స్, వెలాసిటీ వీటన్నిటితో పాటు కొలిజన్ ఇంపాక్ట్ పారామీటర్స్ అనేటువంటి అంశాలు మనకు క్లియర్గా అర్థమవుతాయి. ఇప్పుడు ఇది కనుక ఒకసారి మీరు చూస్తే there is an angle of impact. So ఇక్కడ మనకి ఇప్పుడు ఐన్స్టీన్ థియరీ ఉంది, E is equal to M C square అని. అలాగే ఇప్పుడు రూదర్ఫర్డ్స్ స్కాటరింగ్ అనేటువంటిది మనకి జనరల్గా న్యూక్లియర్ ఫిజిక్స్లోను అలాగే మెకానిక్స్లోను, క్లాసికల్ మెకానిక్స్లోను చెప్పేటువంటి అంశం ఇది. సో దీని ప్రకారంగా ఏ విధంగా అంటే ఇక్కడ రెండు రకాల కొల్యూ హెడ్ ఆన్ కొల్యూజనా లేకపోతే ఒక ఆబ్జెక్ట్ని కొల్యూజనా. ఇక్కడ హెడ్ ఆన్ కొల్యూజన్ లేదు, వెళ్ళి ఒక ఆబ్జెక్ట్ని కొల్యూ కొల్యూడ్ అవ్వడం జరిగింది. హెడ్ ఆన్ కొల్యూజన్లో ఇంపాక్ట్ పారామీటర్ జీరో ఉంటుంది. బట్ ఇక్కడ హెడ్ ఆన్ కొల్యూజన్ కాదు కాబట్టి ఇంపాక్ట్ పారామీటర్ జీరో కంటే ఎక్కువ ఉంటుంది. మరి దాన్ని ఏ విధంగా మీరు సైంటిఫిక్గా అనలైజ్ చేశారనేది ఒక అంశం అయితే, ఇక్కడ క్లియర్గా ఏం చెప్తుందంటే the perpendicular distance between the path of a object, example car కానీ, అలాగే the center of target another vehicle కానీ అనదర్ ఆబ్జెక్ట్ కానీ at the point of closest approach is the key parameter for understanding the dynamics of the collision. So collision అర్థం చేసుకోవడానికి కీ పారామీటర్ అది ఉంటుంది. It's value అంటే the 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 parameter value influence the severity and direction of the impact అది చెప్తుంది. సో దీని ప్రకారంగా మనము యాక్సిడెంట్ని రీకన్స్ట్రక్షన్ చేయాలి. సో ఇక్కడ యాక్సిడెంట్ రీకన్స్ట్రక్షన్ జరిగి అంటే మీరు సెల్ఫ్ యాక్సిడెంట్ అని చెప్తున్నారు కాబట్టి దాని రీకన్స్ట్రక్షన్ జరిగిందా, ఆ రీకన్స్ట్రక్షన్ ఎలా చేయాలని in accident reconstruction understanding the impact parameter can help determine angle of impact, అలాగే speed of the vehicles and potentiality of impact. These are the crucial things for reconstructing the event. ఇవి రకరకాలైన లాస్ సైన్స్ చెప్తున్నటువంటి పరిస్థితిలో మరి ఈ బైక్ బాడీ మీద పూర్తిగా బాడీ మీదే పడింది, అలాగే కాళ్ళ మీద కానీ అక్కడ కానీ పడలేదు. మరి ఇట్లాంటి సిచ్యువేషన్లో ఏ సైంటిఫిక్ ప్రిన్సిపల్ ప్రకారం జరిగినటువంటి యాక్సిడెంట్లో మనిషి వెలకలా పడి దాని మీద బాడీ పడింది, మరి యాక్సిడెంట్ రీకన్స్ట్రక్షన్ అనేటువంటిది చూపించాలి కదా. మీరు సెల్ఫ్ యాక్సిడెంట్ అనేటువంటి దాన్ని పదే పదే చెప్తూ వచ్చారు, అది కూడా తాగి వచ్చారని చెప్తున్నారు. ఇక్కడ మొత్తం ఎంటైర్ జర్నీలో ఎక్కడా కూడా ప్రవీణ్ కుమార్ పగడాల గారికి సంబంధించినటువంటి ఫేస్ అయితే చూపించలేదు. పర్సన్ని ఐడెంటిఫై చేయటం అయితే జరగలేదు. మేబీ క్లోన్ పర్సనా, మేబీ ఇంపర్సనేటా, లేకపోతే చూపించినటువంటి వీడియోలు ఏమైనా మిమిక్ చేయబడ్డాయా? ఎందుకనంటే అతను ప్రవీణ్ కుమార్ పగడాల అన్నదానికి ఎక్కడ కూడా నిదర్శనం లేదు, ఎవిడెన్స్ లేదు, ఫేస్ లేదు. మరి ఆ వ్యక్తి అసలు ఇంటి దగ్గర నుంచి బయలుదేరింది అతనా కాదా? అసలు ఎప్పుడు ఈ వ్యక్తి మాయమైపోయాడు, ఎప్పుడు ఈ వ్యక్తి బయలుదేరాడు అనేటువంటి దానికి ఎక్కడ కూడా ఎలాంటి ఆధారాలు కానీ, ఎలాంటి ఎవిడెన్స్ కానీ, అలాగే ఇదిగో మనిషి అని చూపించినటువంటి ఆధారాలు కానీ ఏమీ కూడా లేవు. అ- అసలు ఫండమెంటల్గా ఒక ప్రశ్న జనాలందరికీ ఎదురవుతుంది ఏంటంటే, ఇరవై రోజులు టైం తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేసి కొత్తగా ఏమి చెప్పారు అనేది ఎదురవుతున్న ప్రశ్న. ఎందుకనంటే ఈరోజు మీరు చూపించినటువంటి వీడియోస్ కానీ, మీరు చెప్తున్నటువంటి విజువల్స్ కానీ, ఇవన్నీ పబ్లిక్ ఆల్రెడీ చూసేశారు, వైరల్ అయిపోయినాయి. మన రెండు రాష్ట్రాల్లోనూ వైరల్ అయిపోయినాయి. సో సోషల్ మీడియాలో వైరల్ అయిపోయిన వీడియోలు ఉన్నాయి అని పత్రికా విలేకరులు మిమ్మల్ని ప్రశ్నించినప్పుడు మేము ఏ విజువల్స్ అయితే చెప్పామో అవి నిజం కానీ అవేవి నిజం కాదని ఆ రోజు మీరే చెప్పారు. I'm I'm telling police, whoever is involved in the investigation, the particular police officer, నేను పర్టికులర్ పోలీస్ ఆఫీసర్ అని నేను చెప్పడం లేదు. So the police officers have stated saying మావి కరెక్ట్, బయట వచ్చింది కరెక్ట్ కాదని. బట్ ఈ రోజు ఫైనల్ ఇన్వెస్టిగేషన్లో ఏవైతే సోషల్ మీడియా ద్వారా వైరల్ అయిన వీడియోస్ ఉన్నాయో అవి చూపించి ఇదే తాగి తూలి యాక్సిడెంట్ అయి చనిపోయాడు అనేటువంటి అంశాన్ని మీరు చెప్తూ వస్తున్నారు. మరి అలాంటప్పుడు కొత్తగా తీసుకొచ్చినటువంటి అంశం ఏముంది ఇందులో? అంతేకాకుండా ఇప్పుడు Article twenty one of the Constitution life and liberty గురించి మాట్లాడుతుంది. లైఫ్ అండ్ లిబర్టీ అనేది బ్రతుకున్నటువంటి వ్యక్తిని కాదు, చనిపోయినటువంటి బాడీని, వ్యక్తిని కూడా రెస్పెక్ట్ చేయాలనేటువంటిది ఆర్టికల్ ట్వంటీ వన్ యొక్క ఉద్దేశం. సుప్రీంకోర్టు కూడా పలుమార్లు చెప్పింది. అయితే మీరు ఇప్పుడు ఒక నింద వేశారు, ఏమని? తాగి యాక్సిడెంట్ చేసుకుని సెల్ఫ్ యాక్సిడెంట్లో చనిపోయారని. ఇంకా నయం సూసైడ్ చేసుకున్నాడని చెప్పలేదు. ఎందుకనంటే ఎవరో గుద్దలేదు, తనకు తాను పడిపోయాడు, మీద బైక్ కూడా వేసుకుని చనిపోయాడు అని చెప్తున్నారు మీరు. ఇక్కడ ఎదురయ్యేటువంటి ప్రశ్నలు ఏంటంటే, ప్రీవియస్ హిస్టరీ, దానికి రిలేటెడ్ కొరాబరేషన్స్ ఏమీ లేకుండా క్యారెక్టర్ అసాసినేషన్ ఎలా చేస్తారు? ఇది ప్రజలను తీవ్రంగా బాధ పెడుతున్నటువంటి అంశం. ఎందుకనంటే ఒకవేళ అతను నిజంగానే హ్యాబిచువల్ డ్రింకర్ అయి ఉండి గతంలో తాగి ఉంటే ఆ తాగినటువంటి విధానం, ఆయన వాడుతున్న బ్రాండ్స్ ఇవన్నింటి గురించి కూడా చెప్పుకుంటూ వచ్చి, సో రెగ్యులర్గా ట్రావెల్లో తాగుతారు, కారులో వెళ్తారా బైక్లో వెళ్తారా, వెళ్ళినప్పుడు కారులో వెళ్ళేటప్పుడు ఎలాంటి చోట కొనుక్కుంటారు, బైక్లో వెళ్ళేటప్పుడు ఎలాంటి చోట కొనుక్కుంటారు, ఎలా ఏ ఎలాంటి బ్రాండ్స్ తాగుతారు, ఇవేమి కూడా మీరు చెప్పలేరు. మరి చెప్పకుండా చనిపోయినటువంటి వ్యక్తి మీద ఒక వ్యక్తిత్వ హననం చేసి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి తాగి చనిపోయాడు అని చెప్పేది తీవ్రంగా బాధ పెడుతున్నట్టు అంశం. ఈ విషయంలో మీరు సరైనటువంటి ఎవిడెన్స్ తోటి అతను రెగ్యులర్గా తాగుతాడు, రోజుకి ఎంత తాగుతాడు అనేటువంటి అంశాలు చెప్పకుండా ఒక వ్యక్తి వ్యక్తిత్వ హననం చేయడం అనేటువంటిది it's a state's irresponsible behaviour అనేటువంటి భావన లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అలాగే పబ్లిక్ అనుకుంటున్నారు. From the public point of view, I'm demanding the state to say apology to the people for assassinating his character. అదేవిధంగా మరి ఈ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా యాక్సిడెంట్ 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 అన్నదే పోలీస్ ఆఫీసర్స్ నుంచి వింటున్నాం తప్ప హత్యా కోణంలో ఇన్వెస్టిగేషన్ జరిగిందా? హత్యా కోణంలో మేము ఇన్వెస్టిగేషన్ చేశాము ఏ రకంగా అంటే జనరల్గా పబ్లిక్ ప్రాసిక్యూషన్ సైడ్ నుంచి ఎప్పుడూ కూడా ఇన్అడ్మిసిబుల్ ఎవిడెన్సెస్ అనేటువంటివి లేకుండా ఇన్వెస్టిగేషన్ చేస్తారు, సో that others advantage తీసుకోకుండా ఉండడానికి కోసం. ఇక్కడ అన్ని అడ్మిసిబుల్గానే కనిపిస్తూ ఉన్నాయి. మరి హత్యా కోణంలో ఇన్వెస్టిగేషన్ చేసినట్టు కానీ దానికి అనుగుణంగా మీరు ఏం ఫైండింగ్స్ ఇచ్చారనేటువంటిది కానీ ఎక్కడా కూడా చెప్పలేదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మొదటి ప్రిలిమినరీ రిపోర్ట్ ఇచ్చారు, ఇచ్చినప్పుడు ఆల్కహాలిక్ అనేటువంటి అంశం చెప్పలేదు. మన మన రెండు రాష్ట్రాల్లో జరిగినటువంటి అంశాలు కనుక ఒకసారి చూస్తే మంత్రి నారాయణ గారి కుమారుడు హైదరాబాద్లో చనిపోయినప్పుడు వెంటనే మద్యం తాగి చనిపోయాడని ధృవీకరించారు. అదేవిధంగా సినీ నటుడు బాబు మోహన్ గారు కుమారుడి విషయంలో కూడా అలాగే వెంటనే నడి చెప్పారు. అలాంటిది మరి ప్రవీణ్ కుమార్ ప్రగ పగడాల గారు మరణించినప్పుడు ప్రిలిమినరీ పోస్ట్ మార్టంలో, అంటే మామూలుగా తాగుతూ డ్రైవ్ చేస్తే అప్పటికప్పుడు బ్రీదర్ అనాలిసిస్ చేసి తాగాడని చెప్తారు. బాడీ మీ టేబుల్ మీదకి వచ్చింది, అప్పుడు ఎందుకు ఆల్కహాలిక్ అనేటువంటి విషయాన్ని మీరు చెప్పలేదు? మరి తలకి పెదాలకు మాత్రమే గాయాలు ఉన్నాయని ఇప్పుడు చెప్తున్నారు, అంతకుముందు తలకి గాయం ఉన్నటువంటి అంశాన్ని కూడా మీరు చెప్పలేదు. మరి ఫోన్పే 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 అంటున్నారు, మరి అసలు ఆ వ్యక్తి ప్రాక్సియా క్లోనా అనేటువంటిదే తెలియదు. ప్రవీణ్ కుమార్ పగడాలని ఎక్కడా మీరు నిరూపణ చేయలేదు, ఫేస్ చూపించలేదు. మరి ఫోన్ పేలు ఫోను హ్యాక్ చేసుకుని లేకపోతే అతని ఫింగర్ ప్రింట్ తీసుకుని దాని మీద నుంచి పే పేమెంట్ చేసి ఉండొచ్చు కదా. అది దానిని మనం ఎవిడెన్స్గా ఏ విధంగా తీసుకోగలుగుతాము అనేటువంటిది ప్రజల్లో ఎదురవుతున్నటువంటి ప్రశ్నలు. వీటితో పాటు మరికొన్ని అంశాలు, మరికొన్ని ప్రశ్నలు ప్రజల్లో ఉన్నాయి. అవి క్లుప్తంగా నేను ఒకటి రెండు విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. ఇప్పుడు అసలు క్రొత్తగా ఏ ఏమి కనిపెట్టారు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో అనే అంశాన్ని తీసుకున్నప్పుడు సీసీటీవీ ఫుటేజెస్ గురించి వచ్చింది. ఇక్కడ మీరేం చెప్పారు? సీసీటీవీ ఫుటేజెస్ వైరల్గా ఉన్నాయంటే మేమిచ్చినవి రైట్, అవి రైట్ కాదు, పరిగణనలోకి తీసుకోవద్దు అన్నారు. అలాంటి ఈ రోజు ఏం చెప్పారు? ఏవైతే వైరల్ అయినాయో అవే ఇన్వెస్టిగేషన్లో వచ్చినటువంటి అంశాలు చెప్తున్నారు. అలా అయితే మరి వైరల్గా ముందే జనాలకు వచ్చినటువంటి ఈ ఈ ఫుటేజెస్ ఎవరు ఇచ్చారు, వారికి ఎలా వచ్చింది, మీకు రానివి జనానికి ఎట్లా దొరికింది? మీరు హై టెక్నాలజీ వాడారు, వందల మంది పిల్ల వందల మందిని ఇన్వెస్టిగేషన్లో పెట్టారు, అలాగే రీసెర్చ్ చేశారు. కానీ ఏమీ లేనటువంటి వాళ్ళు పబ్లిక్ సింపుల్గా ఈ సోషల్ మీడియాలో ఎలా చూపించగలిగారు? సో అంతేవిధంగా మరి వీటన్నిటికీ కూడా ప్రాపర్గా సమాధానం రావాలి. అంతేకాదు మేమేం డిమాండ్ చేస్తున్నామంటే అన్ని రకాల రా ఫుటేజెస్ మాకు కావాలి. మేము గతంలో కూడా చెప్పున్నాము, యాక్సిడెంట్ జరిగిన రోజు రాత్రి నుంచి తెల్లవారి బాడీ లిఫ్ట్ చేసే వరకు పద్నాలుగు పదిహేను గంటల ఆ నయారా పెట్రోల్ బంక్లో ఉన్న మూడు కెమెరాల యొక్క సీసీటీవీ ఫుటేజ్లు కావాలని మేము గతంలో అడిగి ఉన్నాము. వీటితో పాటు ఇప్పుడు ఏవేవైతే మీరు చెప్పారో వాటికి సంబంధించిన రా ఫుటేజెస్ అన్ని కూడా మాకు కావాలి, పబ్లిక్ చూడాలనుకుంటున్నారు, మా సిబ్బంది వస్తారు, చూ చూడమని చూ చూపించమని కూడా నేను పోలీస్ ఆఫీసర్స్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కీసర్ టోల్ గేట్ అనేటువంటి అంశానికి వస్తే ఇది చాలా మరి ఏం చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే మీరు చూపించినటువంటి ఫుటేజ్ గురించే నేను గతంలో మాట్లాడా ఏం మాట్లాడానంటే చాలా స్టడీగా ఫర్మ్గా ఆయన డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అని మీరు చూపించారు. నేను దానికి ఒక బయట వచ్చిన వీడియోని చూపించాను, దానిలో స్పీడ్గా వచ్చి సెల్ఫ్ యాక్సిడెంట్ చేసుకుని పడిపోయినటువంటి అంశం చూపించారు మీరు. మరి ఏది నిజం? మొదట మీరు విడుదల చేసింది నిజమా, తర్వాత తను యాక్సిడెంట్ చేసుకుంది నిజమా? ఏది నిజం? రెండిట్లో ఏదో ఒకటి నిజమైతే మరి రెండో తప్పే కదా. రెండో తప్పు అంటే మీరు ఇచ్చిన వీడియోలన్నీ తప్ప ఒప్ప ఎలా ఎలా చెప్పగలం? ఇప్పుడు ఒక వీడియో తప్పు అయినప్పుడు అన్ని తప్పు కావచ్చు, ఒక వీడియో నిజం అయితే అన్ని నిజం కావచ్చు. సో ఇలాంటి అనుమానాలు మీరు క్రియేట్ చేయటం ఏంటి? ఇన్వెస్టిగేషన్ తర్వాత స్పష్టత కదా ఇవ్వాలి, క్లారిటీ కదా ఇవ్వాలి. ఇంకా అనుమానాలు క్రియేట్ చేసి బ్రోకెన్ చైన్ లింక్ కంప్లీట్ చేయకుండానే కేసు కేసు క్లోజ్ చేసేస్తామని ప్రకటించడం ఏమిటి? అదేవిధంగా ఇప్పుడు సీసర కేసర టోల్ గేట్ వద్ద అతివేగంగా వచ్చిన తర్వాత యాక్సిడెంట్ జరిగితే మీరేం చెప్పారు? పారామెడికల్ స్టాఫ్ స్టాఫ్ వెళ్ళారు, ఫస్ట్ ఎయిడ్ ఇద్దామని ప్రయత్నం చేశారని చెప్తున్నారు. మరి అక్కడ అంబులెన్స్ కూడా వచ్చిందని చెప్తున్నారు మీరు. ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళారు. మరి ఏది నిజం అనేటువంటిది ఒకటైతే, అక్కడ రెండు మీరు చూపించిన రెండింటికి మీరేం చెప్పారంటే, మరి స్టాఫ్ వెళ్ళారు కదా, ఫస్ట్ ఎయిడ్ జరిగిందా, ఏం జరిగింది, దానికి ఎంత టైం అయిందని మన పత్రికా విలేకరులు అడిగారు. అడిగినప్పుడు కనీసం పది నిమిషాల సమయం పట్టింది అక్కడ అతను మళ్ళీ తిరిగి లేచి బయలుదేరటానికి అని. కానీ మీరు చూపించిన రెండు విజువల్స్ ఎక్కడ ఎలా ఉన్నాయంటే కేవలం మూడు నిమిషాల వ్యవధిలోనే మళ్ళీ ఆ టోల్ గేట్ దాటి వెళ్ళిపోయినట్టు ఉన్నాయి. పది నిమిషాలు పట్టిందని మీరే చెప్పి విజువల్స్లో మూడు నిమిషాల్లో అతను టోల్ గేట్ దాటి వెళ్ళిపోయాడని అంటే ఇంత contradictory statements investigating team of police officers ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా చెప్తారు పబ్లిక్కి? ఇదేమైనా చిన్న విషయమా? ఒకవైపు నాలుగు కోట్ల మంది అక్కడ, ఐదు కోట్ల మంది ఇక్కడ, తొమ్మిది కోట్ల మంది ప్రజలకు సంబంధించిన అంశం ఇక్కడ నడుస్తున్నప్పుడు ఒక బాధ్యతాయుతంగా ప్రతి అంశాన్ని ఇన్వెస్టిగేట్ చేసిందని చెప్పాలి కదా, అది లేదు. అదేవిధంగా మరొక అంశానికి వస్తే విజయవాడ, ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఇంటి దగ్గర బయలుదేరాడు, ఇదిగో ఈ ఈ- ఈ సిగ్నల్ దాటారు, ఆ సిగ్నల్ దాటారు, నాగోల్ దగ్గరకు వచ్చాడు, కొనుక్కున్నాడు అని స్టేజ్ బై స్టేజ్ చూపించాడు. మరి విజయవాడ స్కూ బ్రిడ్జి తర్వాత విజయవాడ మహానగరం సిటీలో ప్రతి సిగ్నల్ దగ్గర సీసీటీవీలు పెద్ద పెద్దగా ఉన్నటువంటి పరిస్థితిలో బెంజ్ సర్కిల్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ ఏమైంది, నిర్మలా కాన్వెంట్ దగ్గర ఏమైంది, రమేష్ హాస్పిటల్ దగ్గర ఏమైంది, తర్వాత గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ దగ్గర ఏమైంది, ఆ తర్వాత రామవరప్పాడు దగ్గర ఏమైంది, ఇన్ని సీసీటీవీలన్నీ కూడా మిస్ అయిపోయి ఓన్లీ పోలీస్ ఆఫీసర్ సుబ్బారావు గారి దగ్గరికి వెళ్ళిపోయి సేద తీర్చుకుని వారు ఇచ్చినటువంటి సేవలు పొంది రెండు రెండు నుంచి మూడు గంటల గంటల పాటు అక్కడ ఉండి వచ్చేసారని మీరు చెప్తున్నారు. మరి సదరు సుబ్బారావు గారు ఏం చెప్తున్నారు? మొ ఆయన తాగిలేరు, మద్యం సేవించలేదు అని చెప్తున్నారు. మరి సేమ్ పోలీస్ ఆఫీసర్ మీరేమో మద్యం తాగి సెల్ఫ్ యాక్సిడెంట్ చేసుకుని చనిపోయాడని మీరంటే, వారు మద్యం తాగి లేరు అంటే అప్పటికే నాగోల్లో ఒకసారి కొన్నారు, కోదాడలో ఒకసారి కొన్నారు, మళ్ళీ తర్వాత ఏలూరులో కొంటారు. ఇన్నిసార్లు కొని తా తాగిన వ్యక్తి.